జిల్లా ప్రెస్ గారి మైక్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కొత్తగూడెం కార్పొరేషన్ కి సంబంధించినటువంటి ఎన్నికల్లో చివరి ఘట్టానికి వచ్చిన ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి అన్నకి స్వాగత వందనాలు తెలియజేద్దాం. అదేవిధంగా రామవరంలో ఉన్నటువంటి 6 డివిజన్లకు సంబంధించినటువంటి ప్రజానికానికి, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ అభిమానులకు, పత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వంలో ప్రజా సంక్షేమం కొరకు ఏర్పడినటువంటి పథకాలు అన్ని కూడా ప్రజలకు చేరుతా ఉన్నాయి. ఇంకా స్థానికంగా అభివృద్ధి చెందాలన్నా ప్రజా ఫలాలు, ప్రజా పథకాలన్నీ కూడా మీ దరిదాపులోకి రావాలి అన్నా మరి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీద నిలబడినటువంటి అభ్యర్థులను మీరు గెలిపించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు, చేతి గుర్తు మీద నిలబడినటువంటి మన అభ్యర్థులను దీవించడానికి స్వయంగా సీనన్ననే రావడం మన అదృష్టం. మీరందరూ ఆలోచన చేయండి. మీ అందరి విశ్వాసం మన సీనన్న, మీ అందరి నమ్మకం మన సీనన్న. ఈ రామవరం ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, ఈ రామవరానికి అభివృద్ధి ఫలాలు సంక్షేమం అందాలంటే మరి మన సీనన్న చెప్పేటువంటి మాటలను మీరు ఆలకించాలి. తప్పకుండా మౌనంగా ఉండాలి అందరూ కూడా. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మన ప్రియతమ నాయకులు, మన మంత్రివర్యులు పొంగులేటి సీనన్న గారు మాట్లాడతారు.
అమ్మా, ఇది ఒక్క మైకే ఉందే, మైక్ ఒక్కటేనా? సభకు నమస్కారం. ఈ నెల 11వ తారీఖు జరుగు కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో మీ అందరి గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ అభ్యర్థులుగా ఈ రామవరం నుంచి ఆరుగురిని నిలబెట్టడం జరిగింది. 14వ డివిజన్కి శ్రీరాములు విశ్వనాథమన్న, 15వ డివిజన్కి ఆకునూరు సుప్రియమ్మ, 16వ డివిజన్కి శాంతాదేవమ్మ, 17వ డివిజన్కి సందీప్ కుమార్, 18వ డివిజన్కి మంతంకి దివ్య, 19వ డివిజన్కి కేతావత్ స్వప్నమ్మ. వీళ్ళందరూ గుర్తు హస్తం గుర్తు. హస్తం గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్లు వేసి మంచి మెజార్టీతో దీవించాలని అన్న పువ్వులు వద్దన్న, పువ్వులు వద్దు ప్లీజ్. మీ అమూల్యమైన ఓట్లు హస్తం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో దీవించాలని ముందుగా మీ అందరినీ కోరుకుంటూ, మీకు తెలియంది కాదు, ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది. ఈ 2 సంవత్సరాలలో పేదవాళ్లకి అనేక సంక్షేమ కార్యక్రమాలు మీరు ఎన్నుకున్న ఈ ప్రభుత్వం చేసింది. దాంట్లో భాగమే ప్రతి పేదవాడి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంటు. ఏంటయ్యా పోలీస్?
చెక్ చెక్ అన్న, గొంతు పాడైంది, దానికి తగ్గట్టు మైకు దరిద్రంగా ఉంది.
కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో ఇంతకు ముందు చెప్పినట్లు 6 డివిజన్లకు సంబంధించిన అభ్యర్థుల్ని మీకు పరిచయం చేశాను. ఈ 6 డివిజన్లకు సంబంధించిన అభ్యర్థుల్ని నిండు మనసుతో హస్తం గుర్తు మీద ఓట్లు వేసి మంచి మెజార్టీతో దీవించాలని మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ సినన్నగా శిరస వంచి నా ఆడబిడ్డల్ని, అన్నదమ్ముల్ని కోరుకుంటున్నాను. పేదవాడి సంక్షేమం కోసం, అన్న సైలెంట్గా ఉండండి కొద్దిసేపు. పేదవాడి సంక్షేమం కోసం గడిచిన ఈ 2 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ప్రతి పేదవాడి ఇంటికి 200 యూనిట్లు ఉచిత కరెంటు ఇచ్చిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం బువ్వ నా పేదింటి ఆడబిడ్డ కూడా తినాలని ప్రతి ఆడబిడ్డకి సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఆనాటి 10 సంవత్సరాలలో రేషన్ కార్డు ఇవ్వకపోతే అర్హులైన ప్రతి పేదవాళ్లకి రేషన్ కార్డు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చకపోతే ఇంటికి కోడలు వచ్చినా, బిడ్డ పుట్టినా, కొడుకు పుట్టినా ఆ పేర్లు ఎక్కించకపోతే పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు చేర్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతెందుకు 10 సంవత్సరాలు సొల్లు పురాణం చెప్పాడే తప్ప ఆనాటి దొర పేదవాడి చిరకాల కోరిక ఒక ఇల్లు కట్టుకోవాలని, ఆ ఇల్లు కోరిక కోరికలాగానే మిగిల్చాడు. మాటల మట్టుకు కోటలు దాటేటట్టు మాటలు చెప్పాడు. నీ అల్లుడొస్తే ఏ గదిలో పడుకుంటాడు, నీ కోడలొస్తే ఏ గదిలో పడుకుంటది, నీ మేక నేడ కట్టేస్తావు, నీ కుక్క నేడ కట్టేస్తావు, నీ కోడి నేడ కట్టెడతావు అని చెప్పాడే తప్ప ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బొమ్మలు చూపించేవాడు. ఈ ఎన్నికలు అవటంతోనే ఇటువంటి బొమ్మ లాంటి ఇల్లు మీకు ఇస్తానని చెప్పేవాడు. కానీ బొమ్మలకే పరిమితమైంది తప్ప పేదవాడి కల కలలానే మిగిలింది. ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన పేదవాళ్లకి 4.5 లక్షల ఇల్లు ఇచ్చాం. అందుట్లో మన కొత్తగూడానికి కూడా 3,500 ఇల్లు ఇచ్చింది ఆ శాఖ మంత్రిగా నేను.
ఈ కొత్తగూడెం మున్సిపాలిటీని కార్పొరేషన్ చేసింది ఈ ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి చేసింది నేను. అంతేకాదు, ఇక్కడ సింగరేణికి సంబంధించిన 76వ జీవోకు సంబంధించిన కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ జీవో తెచ్చింది ఆనాటి మన కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలోనే. అటువంటిది ఈ 76వ జీవోని తప్పకుండా మన ప్రభుత్వంలోనే ఈ ఎన్నికలు అయిన తర్వాత వాటిని కూడా నెరవేర్చే బాధ్యత నాదేనని కూడా ఈ వేదిక నుంచి మీకు చెప్తున్నాను. అంతేకాదు, ఏదైతే కిన్నెరసాని నీరు, అది బంద్ చేయమనమ్మా, కిన్నెరసాని నీరు, మంచి నీరుని శుద్ధి చేసి ఈ కొత్తగూడెం కార్పొరేషన్కి 24 గంటలు మంచినీరు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వంలో నేనే చేపడతానని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. స్థానికంగా నిరుపేదలకి కొంతమంది ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు వేసుకుని ఉన్న వాళ్ళకి ఇళ్ల పట్టాలు లేని నిరుపేదలు కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. వాటిని రెవెన్యూ శాఖ మంత్రిని నేనే వాటిని పరిష్కరించి ఎప్పటి నుంచైతే ఉన్న ఇళ్లకి పట్టాలిచ్చే బాధ్యత కూడా నాదే. అంతేకాదు, ఇంకా కొంతమంది నిరుపేదలు ఇళ్ల స్థలం లేని నిరుపేదలు ఉన్నారు. అన్నా మాకు ఇళ్ల స్థలం లేదు, ఇల్లు ఎలా ఇస్తామని అడుగుతున్నారు. నిజాం వాళ్ళు అడిగేది ఇళ్ల స్థలము లేని నిరుపేదలకి ప్రభుత్వ భూములు ఏవైతే నివాసానికి యోగ్యమైనవి ఉన్నాయో ఆ నివాసానికి యోగ్యమైన ప్రభుత్వ భూముల్ని తప్పకుండా నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇస్తారని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. అనేక రోడ్లు, అంతర్గత సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, కలవట్లు, ఇళ్ల మీద పెద్ద లైన్లు పోయే సమస్యలు చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. వాటినన్నిటినీ మీ ప్రభుత్వం అంటే మన ప్రభుత్వంలో పరిష్కరించగలిగేది మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే బాధ్యత. ఇక ఎన్నికలు వచ్చాయి. ఇవాళ రేపు చాలా మంది రంగురంగుల కండాలు వేసుకొని మీ దగ్గరకు వస్తారు.
రంగురంగుల కండవాలు వేసుకొని మీ దగ్గరకు వస్తారు, సొల్లు పురాణాలు చెప్తారు, మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్తారు. సీనన్న మాకు దగ్గరే, గెలిచిన తర్వాత మళ్ళీ సీనన్నతో కండవ కప్పుకుంటామని చెప్తారు. ఇంకా ముఖ్యమంత్రితో మాట్లాడతారని చెప్తారు. కళ్ళబల్లి మాటలు నమ్మద్దు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని దీవించండి. ఓట్లు వేసే బాధ్యత మీది, అభివృద్ధి చేసే బాధ్యత నాది, ఆశీర్వదించే బాధ్యత మీది. కొత్తగూడెం మున్సిపాలిటీని నందనవనంగా తీర్చిదిద్దే బాధ్యత నాది. ఈ రామవరం ఈ 6 డివిజన్లో ఇంకా కొన్ని సమస్యలు అదనంగా ఉన్నాయి. తమ్ముడు కొన్ని పేపర్లు ఇచ్చాడు, చెల్లెమ్మ కొన్ని పేపర్లు ఇచ్చింది, ఇతరత్రా పేపర్లు చాలా మంది నా సోదరులు ఇచ్చారు. నేను మీకు ఒక్కటే హామీ ఇస్తున్నాను, ప్రభుత్వం మీది, మంత్రి మీవాడు, ఎంపీ మీవాడు, ముఖ్యమంత్రి మీవాడు, ప్రభుత్వమే మీది. ఇక మిగతా పార్టీలు వస్తాయి, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేయలేదు, ఇంకా కొన్ని పార్టీలు వస్తాయి, మేం కూడా సీనన్నతో చేపిస్తామని చెప్తారు. ఈ సొల్లు పురాణాలు వినొద్దని కత్తి నా చేతికే ఇయ్యండి, యుద్ధమో నేనే చేస్తాను. కత్తి నా చేతికే ఇయ్యండి, యుద్ధమో నేనే చేస్తాను. అభివృద్ధి చేసే బాధ్యత నాది, గెలిపించుకునే బాధ్యత మీది. అభివృద్ధి చేసే బాధ్యత నాది, ఆశీర్వదించే బాధ్యత మీది. కాబట్టి ఇల్లు కావాలన్నా, ఇందిరమ్మ ఇళ్ల స్థలము కావాలన్నా, 200 యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కావాలన్నా, సన్న బియ్యం రావాలన్నా, రేషన్ కార్డు రావాలన్నా, ఏ సంక్షేమ కార్యక్రమం కావాలన్నా, రోడ్లు రావాలన్నా, డ్రైన్లు రావాలన్నా, తాగునీరు రావాలన్నా, హైటెన్షన్ లైను షిఫ్ట్ చేయాలన్నా మీ దీవెనలు, మీ ఆశీస్సులు ఇందిరమ్మ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో ఈ వేదిక మీద ఏదైతే ఈ 6 అభ్యర్థుల్ని గెలిపించండి. రామవరాన్ని పూర్తిగా అభివృద్ధి చేసే బాధ్యత నాదే.
ఇక అటు తమ్ముడు ఏదో చెప్తున్నాడు, నేను తీసుకొచ్చాను, నేను చేస్తానని. ప్రభుత్వమే నీదుంటే వాళ్ళు ఎలా తీసుకురాగలుగుతారు? ప్రభుత్వమే నువ్వుంటే వాళ్ళు ఎలా చేయగలుగుతారు? చెయ్యగలిగేది మనం, చేసేది మనం, చేసి చూపించేది మనం. కాబట్టి ఈ 36 గంటలు మీరందరూ కష్టపడి ఆరుగురికి ఆరుగురిని హస్తం గుర్తు మీద ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలి. ఎవరైతే రంగు రంగుల కండువలతో వస్తున్నారో వారి చెంప ఓటు అనే ఆయుధంతో చెల్లు మనిపించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.